హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ చాలా ఉన్నాయండి. ఎవరైతే మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ అండి ఒకసారి అన్నీ విజిట్ చేయండి. అలాగే మన మనీ సేవింగ్స్ వీడియోస్ అన్నీ చాలా మంచి మంచి ఒక టిప్స్తోని మనకి వీడియోస్ అన్నీ చాలా రాబోతున్నాయండి. సో వాటిని కూడా చూస్తూనే ఉండండి. సో ఈ రోజు వచ్చేసి మనము తక్కువ జీతంతోనూ మనం డబ్బుల్ని ఎలా పొదుపు చేయాలి అనే దాని గురించి మాట్లాడుకుంటామండి. మీకు ఇంకా ఏమన్నా మనీ సేవింగ్స్ గురించి డౌట్స్ ఉంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందండి ఛానల్లో, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. సో దాంట్లో కూడా మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే మీ ప్రతి ఒక్క వీడియోకి కూడా కమెంట్ రూపంలో నేను రాసి అలాగే లేదా వీడియో చేసి చెప్తానండి. సో చాలామంది డౌట్ ఏంటంటే తక్కువ జీతం వస్తుంది, మేము డబ్బుల్ని ఎలా పొదుపు చేయాలి అనే డౌట్ అయితే ప్రతి ఒక్కరిలోనే ఉందండి. సో మొదట్లో నాకు కూడా చాలా తక్కువ అమౌంటే ఉందండి. సో నాకు 10,000లో నుంచే నేను పొదుపు అనేది స్టార్ట్ చేశాను. సో ఒక్కసారి మనము పొదుపు అనేది స్టార్ట్ చేస్తే మనకి ముందు ముందు చాలా బాగుంటుందండి. సో చాలామంది ఏమంటారు, ఒకవేళ మనకి 20,000 జీతం వస్తుంది అయినా మనము డబ్బుల్ని పొదుపు చేయలేకపోతున్నాము, తక్కువ జీతంలో మనం ఎక్కువ మనీని ఎలా సేవ్ చేయాలి, దానికి కొన్ని టిప్స్ ఉన్నాయండి. సో అవి ఈ వీడియోలో చెప్తాను. మనం పొదుపు చేసేందుకు మనకు పాటించాల్సింది కొన్ని ఉన్నాయండి. సో అవి మనము ప్రతి నెల ఫాలో అవుతే మనం ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేయొచ్చు. ఒక నెల మనం వాటిని ఫాలో అవ్వి, లేదు 2 నెలలు ఫాలో అవ్వి మధ్యలో వదిలేసినా కూడా చాలా కష్టం అవుతుందండి. ఏదైనా ఒక పని మొదలు పెట్టామంటే దాన్ని పూర్తి అయిపోయేంత వరకు పక్కకి చూడకండి. అది మనీ సేవింగ్స్ అయినా మరి ఏదైనా సరే ఒకసారి స్టార్ట్ చేస్తే దాని ముగింపు అయితే కంపల్సరీ పలకాలండి. సో ఇప్పుడు మనకు వచ్చేదే తక్కువ జీతం, నెలకే సరిపోదు, చాలా కష్టం అవుతుంది అంటారండి. సో మా అక్క మాకు జీతము చాలా తక్కువ వస్తుంది, మాకు ఇంటికి ప్రతి నెల గడపడమే మాకు చాలా కష్టం అయిపోతుంది, మరి మీరు మనీ సేవింగ్స్ ఆలోచన ఎలా చేయమంటున్నారు, మాకు ఆ ఆలోచన రావట్లేదు, మీరు ప్రతి వీడియోలో చెప్తున్నారు మనీ సేవింగ్స్ చేయండి ఎంతో కొంత అండి, మాకు వచ్చే జీతంలో మాకే సరిపోవట్లేదు, మరి మాకు సేవింగ్స్ చేయాలని ఆలోచన కూడా రావట్లేదు, మరి మేము ఎలా సేవ్ చేస్తాం అక్క అమౌంట్ని, మేము అంత ఈజీగా చేయగలుగుతామా, ఇప్పటి వరకు మీరు అమౌంట్ని కూడా మేము సేవ్ చేయలేదు, మరి ఎలా అని చాలా డౌట్లు ఉన్నాయండి అందరికీ. సో వాళ్ళకి చిన్న చిన్న డౌట్లు క్లియర్ చేస్తూ మనం చిన్న చిన్న అమౌంట్స్తోని ఒక మంచి అమౌంట్ అనేది మనం సేవ్ చేసుకుంటాము. సో ఫ్రెండ్స్ చూసారు కదా, 10 రూపీస్తోని మనం సేవింగ్స్ అని కాదండి, మనకి తక్కువ జీతంతో సేవింగ్స్ చేయడం అనేది అంత పెద్ద కష్టమేమి కాదండి. చాలామందికి అదే డౌటు, మాకు తక్కువ జీతం వస్తుంది, మేము సేవింగ్స్ చేయడం అంటే కష్టమైపోతుంది, బాగా కష్టమైపోతుంది అనేసి అనుకుంటారు. కానీ అది అస్సలు కానే కాదండి. నిజానికి చెప్పాలంటే జీతం మనకి చిన్నదా పెద్దదా అనే ఉండదండి. మనము ఖర్చు చేస్తున్న విధానాన్ని బట్టి మనం డబ్బుల్ని వెనకేసుకుంటే అదే మనకి పొదుపు కింద చేసుకోవచ్చండి. మనకి జీతం మనకి చిన్నది పెద్దది దానికి ఏమీ ఉండదండి. ఖర్చు చేస్తున్న విధానంలో మనం డబ్బుల్ని ఎంత మనం వెనకేసుకుంటూ వస్తున్నాము అన్నదే ముఖ్యం. మనకి అప్పుడే బాగా అర్థమవుతుంది మనం ఎంత ఖర్చు చేస్తున్నాము, మనం ఎంత పక్కన పెడుతున్నాము అనేది మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుందండి. సో దానికి మనము మన బడ్జెట్ సరిగ్గా ప్లాన్ చేసి అమలు చేస్తే సరిపోతుందండి. అప్పుడే మనం ఈరోజు 10 రూపాయలు మొదలుపెట్టే ఈ సేవింగ్స్ రేపటి నా పొద్దు మనకి 100 రూపాయలు అవ్వచ్చు, అలాగే మనకి 1000 రూపాయలు అవ్వచ్చు. ఇలా మనం సేవ్ చేస్తున్న అమౌంట్ని మొత్తం మనము ఒక ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి, మనకి కొన్ని సంవత్సరాలలో లక్షలలో కూడా అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇది నేను ఈజీగా చెప్పేదండి. ఇది అండి చెప్పేది. ఏదైనా సరే మనము మనీ సేవింగ్స్ చేయాలి అనే ఒక థాట్ అయితే కంపల్సరిగా గట్టిగా నిర్ణయించుకోండి. అప్పుడే మనం మనీ సేవింగ్స్ అనేది చేస్తాము. సో ఇప్పుడు ఈ మనీ సేవింగ్స్ చేస్తూ ఉంటేనే మనకి ముందు ముందు చాలా అంటే చాలా అవసరాలు తీరుతుందండి. ఎందుకంటే మనీ లేనప్పుడు మనం చాలామంది దగ్గరికి వెళ్ళి అప్పు అడుగుతుంటాము, మన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. సో ఒకసారి అడిగి తీసుకున్నామంటే ఓకే అండి, కానీ మళ్ళీ సారి వెళ్ళి తీసుకున్నామంటే ఓకే అండి. కానీ మళ్ళీ మళ్ళీ అడిగామనుకోండి వాళ్ళకి కూడా చీప్ అయిపోతాం. అరే ఏంటి వీళ్ళు ప్రతిసారి మన దగ్గర మనీ అడుగుతున్నారు, వీళ్ళ దగ్గర అంత అమౌంట్ లేదా అనేసి అనిపిస్తుంది. సో ఆ సమయానికి మన దగ్గర అమౌంట్ ఉండొచ్చు, కానీ అప్పుడు మనకి అమౌంట్ లేకపోవడం వల్ల వాళ్ళు అలా అనుకునే ఉద్దేశం ఉంటుంది. సో దానివల్ల మనకి కొంచెం రెస్పెక్ట్ అనేది కూడా పోతుందండి. సో మనీ మనకి రెస్పెక్ట్ని ఇస్తుంది, మన అవసరాలని తీరుస్తుందండి. రేపటి రోజును కూడా నిర్ణయించేది డబ్బేనండి. ఇప్పుడున్న కాలంలో డబ్బు ఉంటే ఏదైనా ఉంటుందండి. డబ్బే ఇప్పుడు రాజైపోయింది. కాబట్టి మనం డబ్బును ఎంత కష్టపడుతున్నామో మనకు తెలుసు. అంతే కష్టంగా మనం 10 10 10 వేసుకుంటూ వచ్చి మనం ఇలా సేవ్ చేసుకుంటూ రావాలండి. నేను మీకు ఇంతే అమౌంట్ సేవ్ చేయాలి, మీరు పర్టికులర్గా ఇంతే అమౌంట్ సేవ్ చేయాలని చెప్పట్లేదండి. సో ఆల్రెడీ కొంతమంది సేవింగ్స్ చేస్తున్న వాళ్ళకు ఓకే, సో మీకు ఎంత సేవింగ్ చేయాలనిపిస్తే అంత చేయండి. 10,000 వచ్చిందనుకోండి, ఈ నెల ఒక 100 200 వేయండి. మళ్ళీ వచ్చే నెల మీ ఖర్చులు చూసుకొని ఓ 200 500 వేయండి. అట్లా మీరు కొంచెం కొంచెం ఖర్చులు తగ్గించుకుంటా నెల నెల మీరు కొంచెం కొంచెం అమౌంట్ అనేది వేసుకుంటూ వచ్చారనుకోండి, అప్పుడు మీకు బాగా క్లియర్గా అర్థమైపోతుంది. ఈ విధంగా మనం మనీ సేవింగ్స్ అయితే బాగా చేసుకోవచ్చండి. ఇదైతే బెస్ట్ అని చెప్పచ్చు. కొంచెం మెయిన్ అయితే ఖర్చులు తగ్గించుకుంటే మనం మంచి అమౌంట్ అనేది సేవ్ చేసుకుంటామండి. అలాగే ఇంకా మీకు మంచి మంచి మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్క కమెంట్కి నేను రిప్లై ఇస్తానండి. అలాగే మన ఛానల్లో ముందు ముందు మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చాలా మంచి రాబోతున్నాయండి. సో అవన్నీ చూడండి. అండ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.